జాతీయ BC సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో బాలాజీనగర్ BC కార్యాలయంలో మీడియా సమావేశం అనంతరం అధ్యక్షులు సమాధి శ్రీనివాస్ యాదవ్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పిట్టపు లలితారాం యాదవ్ మీడియాతో మాట్లాడుతూ, జాతీయ BC సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ మరియు కేంద్ర కార్యవర్గ ఆధ్వర్యంలో హలో BC చలో ఢిల్లీ అనే కార్యక్రమంలో ఈ నెల ఆగస్టు 18వ తేదీ మరియు 19వ తేదీ బీసీ వర్గాల డిమాండ్ సాధన కొరకు ధర్నా మరియు బీసీ నాయకుల రౌండ్ టేబుల్ సమావేశం కార్యక్రమం నిర్వహిస్తున్నామని, ఈ కార్యక్రమంలో జాతీయ అధ్యక్షులు మరియు రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య, రాష్ట్ర అధ్యక్షులు why Nageswararao Yadav, incharge why Nookalamma Yadav, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి లలితారాం యాదవ్, రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎన్ నాగరాజ్ యాదవ్ మరియు నెల్లూరు జిల్లా నుంచి 25 మంది బీసీ నాయకులు హాజరవుతున్నారు. బీసీ జనగణన మరియు కులగణన, చట్టసభలలో విద్య, ఉద్యోగాలలో 50% రిజర్వేషన్ ఉంచాలని ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద జరుగుతున్న ధర్నాకు నెల్లూరు జిల్లాలోని బీసీ నాయకులు పెద్ద ఎత్తున హాజరు కావాలని మీడియా ద్వారా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా మహిళా అధ్యక్షురాలు దువ్వూరు అరుణ, నగర అధ్యక్షురాలు అపర్ణ, జిల్లా మహిళా ప్రధాన కార్యదర్శి రావులపల్లి వెంకటజ్యోతి, జిల్లా కార్యదర్శి పి లక్ష్మి, పవన్ కుమార్ యాదవ్, సోమగోపాల్, ఎన్ మల్లికార్జున యాదవ్, రామ్మోహన్ యాదవ్ తదితరులు ఈ మీడియా సమావేశంలో పాల్గొనడం జరిగింది.
నా పేరు దువ్వూరు అరుణ, జాతీయ BC సంక్షేమ సంఘ జిల్లా అధ్యక్షురాలుగా పనిచేస్తున్నాను. ఈ నెల 16వ తేదీ మేము BC సంఘ హక్కుల కోసము చలో ఢిల్లీ కార్యక్రమంలో భాగంగా నెల్లూరు జిల్లా నుంచి దాదాపు 25 మంది దాకా వెళ్తున్నాము. అక్కడ వెళ్ళి ఇప్పటి వరకు మనకి బీసీలకి రిజర్వేషన్ పరిధి అంటే జనాభా లెక్కలో BC 50% పైన ఉంది. కానీ ఏదైతే రిజర్వేషన్ పరంగా మా హక్కులు చాలా తక్కువగా గవర్నమెంట్ ఇవ్వడం జరుగుతుంది. సో దీనిలో భాగంగా మేము ఉద్యోగపరంగా కానీ, మహిళా రిజర్వేషన్, BC మహిళా రిజర్వేషన్ పరంగా కానీ మా హక్కుల్ని మేము కాపాడుకునేదానికి ఈ నెల 16న చలో ఢిల్లీ కార్యక్రమానికి ఢిల్లీ బయలుదేరుతున్నాము. అక్కడ మా కార్యక్రమం ఏంటంటే జంతర్ మంతర్ దగ్గర ధర్నా కార్యక్రమం, తర్వాత గ్రూపు డిస్కషను. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, కట్ చేయండి.
నా పేరు సమాధి శ్రీనివాస్ యాదవ్, జాతీయ BC సంక్షేమ సంఘం నెల్లూరు జిల్లా అధ్యక్షుడిని. రేపు BC హక్కుల కోసం మా జాతీయ నాయకుడు ఆర్ కృష్ణయ్య గారు నాయకత్వంలో Why Nageswararao, రాష్ట్ర అధ్యక్షుడు why Nageswararao Yadav నాయకత్వంలో, నూకాలమ్మ ఇన్ఛార్జి ఆధ్వర్యంలో ఈరోజు మేము ఈ మీటింగు పెట్టుకున్న ప్రెస్ మీట్ సందర్భంగా ఈరోజు బీసీ హక్కుల కోసం పోరాడే నాయకులు చాలామంది వచ్చి ఉంటారు. బీసీల కోసం మేము అది చేస్తాం, ఇది చేస్తామని. ఈరోజు బీసీల కోసం పోరాడే నాయకుడు ఒక దేశవ్యాప్తంగా ఆర్ కృష్ణయ్య అని చెప్పక తప్పదు. ఎందుకంటే బీసీల కోసం పోరాడతాడు, బీసీల కోసం ఏం కావాలన్నా చేసే మహనీయుడి కోసం మనం దేశవ్యాప్తంగా రాష్ట్రంలో నుంచి నలుమూలాల నుంచి కూడా బీసీ నాయకులు తరలిపోతున్నారు. అంతేకాదు, బీసీలకి ప్రత్యేక మంత్రిత్వ శాఖ కావాలని కూడా ఎప్పటి నుంచో బీసీ ప్రధానమంత్రిగా ఉంటే ఆ బీసీ ప్రధానమంత్రికి ఎన్నోసార్లు మెమరాండం ఇచ్చినా కూడా చెవిటోడి చేతులు చెంకుదినట్టే ఉందని కానీ మనం చెప్పక తప్పదు. ఈరోజు బీసీ ప్రధానమంత్రిగా ఉండి చేపలకి, పశువులకి, గొర్రెలకి వీటికి మంత్రిత్వం ఉంది. కానీ బీసీలు అనే వాళ్ళకి దేశంలో అధికమైన 93% జనాభా ఉంటే ఆ బీసీలకి కూడా మంత్రి లేదని, ప్రత్యేక మంత్రి లేదని కూడా మేము బీసీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా బీసీ కమిషనర్కి, జాతీయ బీసీ కమిషనర్కి ప్రత్యేక హోదా ఇవ్వాలి. ఆ హోదా అంటే అట్రాసిటీ చట్టంలో ఎస్సీ ఎస్టీలకి ఏ విధంగా ఇచ్చారో ఆ విధంగా బీసీ కమిషనర్ కూడా అట్రాసిటీ చట్టం కల్పించాల్సింది కూడా మా డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడు మా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాట్లాడారు.
యావత్ భారతదేశంలో ఉన్నటువంటి బీసీలందరికీ కూడా నా నమస్కారం. జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్
కానీ.
రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా నేను విట్టపు లలితారాం యాదవ్. ఈరోజు జాతీయ స్థాయిలో బీసీ జనగణన చేయడానికి కేంద్రం ఒక ఆదేశాన్ని ఇచ్చింది. దానికి కేంద్రానికి బీసీ అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. బీసీ జనగణన కాకుండా బీసీ కుల గణన జరగాలి. ఏ కులానికి ఎంత శాతం జనాభా ఉన్నారో ఆ కులానికి ఆ శాతం ప్రకారంగా రిజర్వేషన్లు అయితేనేమి, ఉద్యోగాలు అయితేనేమి, అన్నింటిలో కూడా ఆ విధమైనటువంటి నిష్పత్తిలో వారికి కేటాయించాలని చెప్పేసి ఈ సందర్భంగా ఆగస్టు 18, ఆగస్టు 19న ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద ఒకరోజు ధర్నా కార్యక్రమం, మరొక రోజు దేశంలో రాజకీయ నాయకులు, ప్రముఖ బీసీ నాయకులతో ఒక రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ ఒకటి నిర్వర్తిస్తున్నాము. దీనికి మా జాతీయ అధ్యక్షుడు మరియు రాజ్యసభ సభ్యుడైనటువంటి ఆర్ కృష్ణయ్య గారు నేతృత్వం వహిస్తున్నాడు. వారి ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వై నాగేశ్వరరావు, అలాగే ఇన్ఛార్జ్ నూకాలమ్మ గారు, మేమందరం కూడా అన్ని జిల్లాల నుంచి ఆ యొక్క ధర్నా కార్యక్రమానికి తరలి వెళ్తున్నారు. మన అధ్యక్షుల వారు చెప్పినట్టు 25 మంది సుమారుగా నెల్లూరు నుంచి ఈ రోజు వరకు నమోదు చేసుకున్నారు ఆ ధర్నా కార్యక్రమానికి వెళ్ళేదానికి. మరొక 2 రోజులు సమయం ఉంది. మరికొంతమంది కూడా ఆ ధర్నా కార్యక్రమంలో పాల్గొనేదానికి మాతో పాటు వస్తారని మేము ఆశిస్తున్నాము. ఈ సందర్భంగా ఆ 18, 19 తారీఖుల్లో నెల్లూరు జిల్లాలో కూడా వివిధ ప్రాంతాల్లో హెడ్ క్వార్టర్స్లో బీసీలందరూ కూడా ఈ ధర్నా కార్యక్రమానికి మద్దతిస్తూ ఇక్కడ కూడా ధర్నా కార్యక్రమం చేపట్టాలని చెప్పేసి బీసీ సంఘాల నాయకులకు, బీసీ సోదర సోదరీమణులకు అందరికీ కూడా ఈ సందర్భంగా మేము పిలిపిస్తున్నాము. ముఖ్యంగా బీసీలకి ఇప్పుడు ఉండేటువంటి రిజర్వేషను పూర్తిగా వాళ్ళకే చెందేటట్టుగా, మరింత రిజర్వేషను పెంచే విధంగా రాజకీయంగా అయితేనేమి, మహిళా పరంగానైతేనేమి, అలాగే వాళ్ళ ఉద్యోగ భద్రతా పరంగానైతేనేమి ఆ యొక్క రిజర్వేషన్లు ఉండాలని చెప్పేసి ఒక డిమాండ్ని మేము ఈ సందర్భంగా అడుగుతున్నాము. అలాగే బీసీ రక్షణ కోసంగా ఒక రక్షణ చట్టాన్ని ఎస్సీ ఎస్టీకి ఎలాగా ఒక అట్రాసిటీ చట్టం అయితే ఉందో అలాగే ఒక బీసీ రక్షణ కోసంగా ఒక రక్షణ కోసంగా ఈ బీసీ అట్రాసిటీ ఒక మంత్రిత్వ శాఖ ఒకటి ఒక చట్టాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం తీసుకురావాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. మరొకసారి ప్రజలందరికీ కూడా, రాష్ట్ర వ్యాప్తంగా ఉండే బీసీ ప్రజలందరికీ కూడా ఈ యొక్క ధర్నా కార్యక్రమం పాల్గొనేదానికి మీరందరూ కూడా ఢిల్లీ రావాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
నేను జాతీయ బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శిని. నా పేరు రావులపల్లి వెంకట జ్యోతి. ముఖ్యంగా ఈరోజు హలో BC చలో ఢిల్లీ అనే కార్యక్రమం మీద మా జాతీయ అధ్యక్షులు రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య గారి ఆధ్వర్యంలో మన రాష్ట్రం నుంచి, ఆంధ్రప్రదేశ్ నుంచి రాష్ట్ర అధ్యక్షులు నాగేశ్వరరావు యాదవ్ గారు, అలాగే రాష్ట్ర ఇన్ఛార్జి శ్రీమతి నూకాలమ్మ యాదవ్ గారి సమక్షంలో మన నెల్లూరు జిల్లా నుంచి అందరము ఢిల్లీకి వెళ్ళడం జరుగుతుంది. జంతర్ మంతర్ దగ్గర ఒక రౌండ్ టేబుల్ సమావేశం జరుగుతుంది. అదేవిధంగా ఒక ధర్నా కార్యక్రమం కూడా జరుగుతుందన్నమాట. ముఖ్యంగా అక్కడ ఏంటంటే బీసీ డిమాండ్ల మీద, రిజర్వేషన్స్ మీద ఒకటి మేము అందరం కలిసి బీసీ హక్కుల సాధనకు పోరాటం చేయాలని చెప్పేసి మా అధిష్టానం ఆదేశించడం జరిగింది. దాని క్రమంగానే మా జిల్లా నేతలందరము, ముఖ్యంగా మహిళలు కూడాను ఆ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయాలనే ఉద్దేశంతో అందరూ కూడా హలో BC చలో ఢిల్లీ కార్యక్రమానికి వెళ్ళడం జరుగుతుందన్నమాట. 50% రిజర్వేషను కావాలి అనేది ప్రధాన డిమాండ్గా పెట్టుకొని ఇప్పుడు కేవలము 32% మాత్రమే రిజర్వేషన్ అమలవుతుంది. అది కాకుండా అన్ని చట్టసభల్లో కానివ్వండి, బీసీ హక్కుల కోసం 50% రిజర్వేషను, మహిళా రిజర్వేషన్ బిల్లు మీద కూడాను డిమాండ్, ప్రధానమైన డిమాండ్ తీసుకొని బీసీ హక్కుల్ని ఈసారైనా ఈ ప్రభుత్వాలు ఆమోదించాలని కోరుకుంటూ ఈ ప్రోగ్రాం కోసం రాష్ట్ర అధ్యక్షుల ఆదేశానుసారము జిల్లా అధ్యక్షులు వారు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, జిల్లా అధ్యక్షురాలు, నగర అధ్యక్షురాలు, మా విభాగం మొత్తం అన్నమాట, యువజన విభాగం అధ్యక్షులు అందరూ కూడాను ఢిల్లీకి వెళ్ళడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా, అదేవిధంగా 18, 19 తేదీల్లో కూడా జిల్లాలో కొన్ని కార్యక్రమాలు నిర్వహించవలసిందిగా, బీసీలందరూ ఏకతాటి మీద ప్రయాణం చేయవలసిందిగా కోరుకుంటూ సెలవు.
నమస్కారం. నా పేరు పేర్ల పవన్ కుమార్ యాదవ్. నేను జిల్లా యువజన విభాగ అధ్యక్షుడిగా ఉన్నాను. జాతీయ బీసీ సంక్షేమ సంఘానికి యువజన విభాగ అధ్యక్షుడిగా ఉన్నాను. ఈరోజు ముఖ్య ఉద్దేశం మన ఢిల్లీలో జంతర్ మంతర్ అనే ప్రోగ్రాం 18, 19 తేదీల్లో బీసీలకి సంబంధించి ఏదైతే మన బీసీ ధర్నా ఉందో ఆ ధర్నానికి యువజన విభాగం తరఫున నేను అందరినీ పిలుపునిస్తున్నాను. అదేవిధంగా మన యువతకి రాబోయే రోజుల్లో అందరికీ ప్రతి ఒక్కరూ సమానం అని చెప్పి బీసీలు ప్రతి ఒక్కరు పోరాటం చేయాలని చెప్పి ప్రతి ఒక్కరూ హక్కుల కోసం అందరూ పోరాడాలని చెప్పి సెలవు కోరుకుంటున్నాను. జై.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.